Swarnandhra Swachhandhra pledge V Mounika మరియు Manjusha, government girls high school, Peddapuram.
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు
నా పరిసరాల పరిశుభ్రత కోసం ప్రతిరోజు
ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని,
కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా
నా వంతు కృషిగా స్వస్థత కార్యక్రమాల కొరకు
స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్
శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి
సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి
కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందు అడుగు
నేను వేసిన ఈ ముందడుగు
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో
సహాయం చేస్తుందని నమ్ముతూ
సహాయం చేస్తుందని నమ్ముతూ ఈరోజు నుండి నా తోటి వారికి కూడా
ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా వర్షాకాలంలో కలిగే
వర్షాకాలంలో కలిగే అనారోగ్య సమస్యలు తగు జాగ్రత్తలపై
అనారోగ్య సమస్యలు తగు జాగ్రత్తలపై అవగాహన కల్పించే దిశగా
అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను
ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా
స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా
తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని
తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేస్తున్నాను.
Mounika and Manjusha, thank you. అందరూ ఎవరి స్థానాల్లో వారు కూర్చోవాలండి. Please be seated. Felicitation of two sanitary workers from Kakinada district. ఇప్పుడు శానిటరీ వర్కర్స్కి సన్మాన కార్యక్రమం. ముందుగా వైవివి సత్యనారాయణ, వైవివి సత్యనారాయణ, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు శానిటరీ వర్కర్ వైవివి సత్యనారాయణని సత్కరిస్తున్నారు.